మన పాఠశాలలో కుమారులు శ్రీ మహమ్మద్ ఫజుల్ రెహమాన్ గారు మన పాఠశాల ఉపాధ్యాయ బృందము, విద్యార్థి బృందము మరియు అరే.
గారి జ్ఞాపకార్థంగా మీకోసము వాటర్ ప్లాంట్ స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి విచ్చేసిన Rahman sir, Satyanarayana sir, P S Konduru H M కర్ణ
లేవు మన స్కూల్లో. ఆ లేనప్పుడు కూడా ఈ ఒకటో రెండో రూమ్లో ఉండే. ఆ రూములు కాకుండా కూడా పక్కన తుమ్మ చెట్ల కింద రాళ్ళు ఉంటే ఆ రాళ్ళ మీద కూడా కూర్చునేది. నేను ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుండి ఫిఫ్త్ క్లాస్ వరకు చదవడం జరిగింది. ఆ తర్వాత సిక్స్త్ సెవెంత్ కాట్రపల్లికి పోయేది, నడుచుకుంటూ వెళ్ళేది. ఆ నడుచుకుంటూ వెళ్ళే క్రమంలో ఏంది అని అంటే నాకంటే అందరు పెద్దోళ్ళే. నా బ్యాగులు వాళ్ళు మోసేది, వాళ్ళు ఏమన్నా వచ్చేటప్పుడు మళ్ళీ వాళ్ళే మోసేది నా బ్యాగులు. అంటే వాళ్ళకి అందరికంటే చిన్న ఉండేది. కాబట్టి ఏంటంటే మనం ఇంకొకటి ఏంది అని అంటే తల్లిదండ్రులు మన కోసం ఎంత కష్టపడుతున్నారు అని అంటే కొందరికి వ్యవసాయం ఉంటుంది, కొందరికి రోజువారీ కూలీకి పోతారు. వాళ్ళు అయినా కూడా మనల్ని చదివిపిస్తున్నారు అని అంటే మనకు ఉన్నతంగా చూడాలనేటువంటి లక్ష్యంతోనే వాళ్ళు చదివిపిస్తున్నారు. కాబట్టి మనం ఏంది అని అంటే గవర్నమెంట్ స్కూల్లో చదవడం వల్ల ఏదో మనం తక్కువ చూపు చూస్తారు సమాజం అనేది అనుకోకూడదు. ఎందుకంటే నేను కూడా ఇదే స్కూల్లో చదివిన, ఈ స్కూల్లో నేను చదివి నేను యావరేజ్ స్టూడెంట్నే. నేను <laughs> మేడం చాలా ఇంటెలిజెంట్ మాకంటే, హెడ్ మిస్ట్రెస్ మేడం. ఆ మేడం వాళ్ళ సారు నేను క్లాస్మేట్స్. అంతకంటే ముందు నేను ఫిఫ్త్ వరకు యావరేజ్ అంటే కొంత ఇంటెలిజెంట్గా ఉంటే, తర్వాత నా కుటుంబ పరిస్థితుల వల్ల ఏంది అని అంటే నేను ఫిఫ్త్ తర్వాత టెన్త్ వరకు చాలా డల్ స్టూడెంట్. డల్ అంటే.
వాటరే కదా, డ్రింకింగ్ వాటరే కదా అంటున్నారు. ఈ సందర్భంలో మరి మీరు వాటర్ కోసం ఎప్పటికీ బయటికి వెళ్తూ ఉంటా అంటారు.